వైద్యం అంటే దేవునితో సమానమని తెలంగాణ రాష్ట్ర శాసన మండలి ప్రతిపక్ష నేత సిరికొండ మధుసూదనాచారి పేర్కొన్నారు. ఎస్ఆర్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ మరియు పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో మంగళవారం హైదరాబాద్ చిక్కడపల్లిలోని శ్రీ త్యాగరాయ గాన సభ నందు జాతీయ వైద్యుల దినోత్సవ సందర్భంగా ప్రముఖ వైద్యులకు వైద్యరత్న అవార్డు ప్రదానోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు సిరికొండ మధుసూదనాచారి, డాక్టర్ gudur సీతా మహాలక్ష్మి మాట్లాడుతూ సమాజంలో పూర్వకాలం నుండి వైద్యులకు ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నాయని వైద్యులను గౌరవించాలని కోరారు. ముందుగా జ్యోతి ప్రజ్వాలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వైద్యరత్న అవార్డు గ్రహీతలు doctor J Pradeep Kumar, doctor Sharif Khan Shah, doctor Kondapalli Aparna, doctor Naveen Singh Thakur వారిని మెమెంటో, శాలువా, పూలమాలు, కిరీట ధారణతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో లయన్ డాక్టర్ ఎస్పి భారతి, విశ్రాంతి deputy registrar N Venugopala Sharma, lawyer doctor Amancha Anjaiah, రచయిత్రి డాక్టర్ రాధా కుసుమ, నిర్వాహకులు lion doctor S Ramachandrarao, Murali Mohan Raju, doctor B Gangadhar Reddy, V V Maheswararao తదితరులు పాల్గొన్నారు.
చాలా సందర్భాల్లో లోతుగా విశ్లేషించుకుంటే అసలు ఈ కల్తీకి మూలం ఏంది, ఎందుకు జరుగుతూ ఉంది అని ఆలోచిస్తే నాకు ఫైనల్గా చిక్కింది ఏంటంటే మానవ జాతి మనసు కల్తీ. ఇది నా దృష్టి, ఇది నా భావన. మానవ జాతి మనసు కల్తీ అయింది. ఇంకా మనసు కల్తీ అయిన తర్వాత ఇంకేముంటుంది? అందుకనే అంటే కవి సమ్మేళనం కూడా జరిగినటువంటి సందర్భంగా ఈ రోజు ఉన్నటువంటి కవి సహజ సిద్ధంగా మిగతా వాళ్ళకంటే ముందుగా సమాజాన్ని అప్రమత్తం చేసేటువంటి బాధ్యత కాకుండా వాళ్ళ అలవాటుగా లేదా ఇంకొక రకంగా భావించి రాసేటువంటి మనస్తత్వం సమాజ హితాన్ని కాంక్షించేటువంటి చిన్న మాట నేను ఎందుకంటున్నా అంటే మనిషి జీవితం దేని చుట్టూ పరిభ్రమిస్తా ఉన్నది ఇప్పుడు? సృష్టించబడిన సంపద, సృష్టించబడుతున్న సంపద. కూటమి led by Russia, USSR, NATO కూటమి లెడ్ బై అమెరికా, ఇప్పుడున్నటువంటి అమెరికా. హిందూ మహాసముద్రంలో ఈ రెండు మూడవ ప్రపంచ యుద్ధం జరుగుతుందా అనేటువంటి భయానకమైనటువంటి వాతావరణం ఉంటే అప్పుడు నేను ఒక కవిత్వం రాసిన, ఎవడురా ఎవడురా ఇంకెవడురా, మనిషే ఈ మనిషే మన మనిషేరా, ప్రగతి కాదు ప్రగతి కాదు పతనానికి నాందిరా, విజ్ఞానం పేరుతో విధ్వంసం సాగుతుంది, ఏనాటిదో ఈ జాతి ఈనాడది అధోగతి, కోట్ల ఏళ్ల మన మనుగడ కొందరి దయపై ఉంది అని రాసుకుంటూ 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 మిగులు మిరేజులు F-16లు కలియుగ వినాశకాలు యమదూతల వాహనాలు, నాటో వారసాలు స్వార్థానికి చిహ్నాలు శాంతికి సమాధులు.
ఇది ఎప్పటి మాట? 1980. ఉద్దేశం ఏంది? హిందూ మహాసముద్రంలో యుద్ధం జరిగే ప్రమాదం ఉంది. మూడవ ప్రపంచ నాటో వారస రెండు అంటే ఒకటి అవకాశం నాకు దక్కింది. ఆ సందర్భంగా నేను చెప్పింది ఏంటంటే, సృష్టిలో అంటే మొదటి అవయవదానం, మొదటి అవయవ మార్పిడి వినాయకుడికి జరిగింది. విఘ్నేశ్వరునికి మొదటి అవయవ మార్పిడి జరిగింది. అంటే ఆ దానికి.